ప్రపంచ ప్రఖ్యాతి చెందిన 10 ఉత్తరాల్లో డబ్ల్యూ లివింగ్స్టన్ లార్డ్ అనే అతను రాసినటువంటి ఒక లేఖ, నాన్న మరిచిపోతాడు లేదా నాన్న ప్రేమను మరిచిపోతాడు అన్న లేఖ. ఇది పిల్లల మనస్తత్వం ఎలా ఉంటుంది, సుమారు 4 ఏళ్ళు 5 ఏళ్ల వయసులో పిల్లలు తల్లిదండ్రుల పట్ల ఎలా ప్రవర్తిస్తారు, అయినా తల్లిదండ్రులు వారిని అర్థం చేసుకునక ఎలా కసురుకుంటారు, ఎలా బిహేవ్ చేస్తారు అన్న దాని మీద ఈ రచయిత దీంట్లో చాలా చక్కగా వర్ణించడం జరిగింది. అలాగే చాలా పశ్చాత్తాప పడుతూ అతను అభివర్ణన చేశాడు. ఈ ఉత్తరాన్ని తన మాటల్లోనే ఒకసారి చదువుతాను, వినండి. పిల్లల భావాలు ఎంత సున్నితంగా ఉంటాయనేది మనకు తెలుస్తుంది. నాన్న మర్చిపోతాడు, డబ్ల్యూ లివింగ్స్టన్ లార్డ్ అని అతను రాశాడు. ఒకసారి ఈ ఉత్తరాన్ని చదువుతాను, వినండి. బాబు విను, చెయ్యి బుగ్గ కింద పెట్టుకుని రింగులు తిరిగిన బంగారు ముంగురులు చెమ్మగిల్లిన నుదుటిని అతుక్కొనుండగా నువ్వు నిద్రపోతుంటే నేను నీ ముంగిట ఇది నిలబడి రాస్తున్నాను. నీకు ఓ విషయం ఇప్పుడే చెప్పాలని నేను నెమ్మదిగా ఒంటరిగా నీ గదిలోకి వచ్చాను. కొద్ది నిమిషాల క్రితం లైబ్రరీలో కూర్చొని పత్రిక చదువుకుంటూ ఉండగా పెద్ద తప్పు చేసిన భావన నన్ను ఉప్పెనలా ముంచెత్తింది. అపరాధం చేసిన ఆ భావనతోనే నేను నీ మంచం దగ్గరకు వచ్చాను. బాబు, నేను కొన్ని విషయాలు మనసులో అనుకున్నవి నేను నీకు చెప్పాలి. నేను నిన్ను కోప్పడ్డాను. స్కూలుకెళ్లడానికి బట్టలు వేసుకుంటూ నువ్వు తువాలుతో మొహాన్ని పై పైన తుడుచుకున్నావని కోపగించాను. నీ జోళ్లు శుభ్రం చేసుకోలేదని నానా మాటలు అన్నాను. నీ వస్తువులు కొన్ని నేల మీద పడవేశారని కోపంగా అరిచాను. బ్రేక్ఫాస్ట్ తినేటప్పుడు కూడా నిన్ను తప్పుపట్టాను. నీళ్లు వలకపోసావని, సరిగ్గా నమలకుండా మింగావని, మోచేతులు బల్ల మీద ఆనించావని, రొట్టె మీద వెన్న మరీ దట్టంగా పట్టించావని, ఇలా అన్నిటికీ తప్పులెంచాను. అంతా అయ్యాక నువ్వు ఆడుకోవడానికి, నేను రైలు అందుకోవడానికి ఇంట్లోంచి బయటపడ్డా. అప్పుడు నువ్వు వెనక్కు తిరిగి చెయ్యి ఊపుతూ గుడ్ బై డాడీ అని అన్నావు. అప్పుడు కూడా నేను ముఖం చిట్లించి నీ భుజాలను నిటారుగా ఉంచుకో అని కోపంతో అన్నాను. ఆ తర్వాత సాయంత్రం ఇంటికి వచ్చాక మళ్లీ మొదలు. నేను ఇంట్లోకి వస్తూ నువ్వేం చేస్తున్నావోనని రహస్యంగా గమనించాను. నువ్వు గోళీలాడుతున్నప్పుడు నీ మోజోళ్లు చెరిగిపోయాయి. నిన్ను ఇంట్లోకి పొమ్మని చెప్పి నీ స్నేహితుల ముందు నిన్ను అవమానించాను. మోజోళ్లు చాలా ఖరీదైన వాణ్ణి, నువ్వే వాటిని కొనవలసి వస్తే జాగ్రత్త పడేవాడివని అన్నాను. ఇది ఒక నాన్న అనవలసిన మాటలేనా?
నీకు జ్ఞాపకం ఉందా? ఆ తర్వాత నేను లైబ్రరీలో కూర్చుని చదువుకుంటుంటే నువ్వు భయం భయంగా నా దగ్గరకు వచ్చావు. నీ కళ్ళల్లో బాధ కొట్టొచ్చినట్టు కనిపించింది. నా చదువుకు అడ్డు వచ్చావని విసుగ్గా నేను తల పైకెత్తి నీకేసి చూశాను. నువ్వు తలుపు దగ్గరే ఆగిపోయావు. ఏం కావాలి నీకు? కర్కశంగా అడిగాను. నువ్వేం జవాబు చెప్పలేదు. కానీ ఒక్క అడుగులో నన్ను చేరుకుని నా మెడ చుట్టూ చేతులు వేసి ముద్దులు పెట్టుకున్నావు. నీ బుజ్జి చేతులు నా మెడని గట్టిగా వాటేసుకున్నాయి. నీ చిన్ని గుండెల్లో ఆ దైవం నింపిన ప్రేమ నేనెంతగా నిన్ను కోప్పడినా వాడిపోనేలేదు. మరుక్షణం నీ అడుగుల చప్పుడు మెట్ల మీద వినిపించింది. నువ్వు వెళ్ళిపోయావు బాబు. కొద్దిసేపట్లోనే నా చేతిలోని పేపరు జారి క్రింద పడింది. ఉన్నట్టుండి విపరీతమైన భయం నన్ను చుట్టుకుంది. అలవాటనేది నన్ను ఎలా మార్చేసింది. తప్పు పట్టడం అనే అలవాటు, తిట్టడం అనే అలవాటు. నా కొడుకు అయినందుకు నీకు నేనిచ్చిన బహుమతా ఇది. నాకు నీ మీద ప్రేమ లేక కాదు, ఒక పసివాడి దగ్గర నుండి నేను అతిగా ఆశించాను. నా వయస్సుని కొలమానంగా తీసుకుని నువ్వు ఎలా ఉండాలో అంచనా వేయసాగాను. నీలో ఎంతో మంచితనం, నిజాయితీ, ప్రేమ ఉన్నాయి. నీ చిన్ని గుండెల్లో ఉన్న ప్రేమ కొండల వెనుక నుంచి తిరిగి తొంగి చూసే ఉదయమంతా విశాలమైంది. నువ్వెంతో సహజంగా పరిగెత్తుకుని నా దగ్గరకొచ్చి నన్ను ముద్దు పెట్టుకుని గుడ్ నైట్ చెప్పడంలోనే నీ ప్రేమ ఎంత గొప్పదో తెలిసింది. బాబు, ఈ రాత్రికి ఇంతకన్నా నాకేమీ అక్కర్లేదు. నేను ఈ చీకట్లో నీ మంచం దగ్గరకొచ్చి సిగ్గుతో తల వంచుకుంటున్నాను. ఇది చాలా చిన్న ప్రాయశ్చిత్తం. నువ్వు మేలుకొని ఉండగా నేను ఇవన్నీ నీతో చెబితే నువ్వు అర్థం చేసుకోలేవు. కానీ రేపు నేను నీకు నిజమైన నాన్నగా కనిపిస్తాను. నీతో స్నేహితుల్లా ప్రవర్తిస్తాను. నువ్వు బాధపడితే నేను బాధపడతాను. నువ్వు నవ్వితే నేను నవ్వుతాను. నా ఓర్పు నశించి నిన్ను ఏదైనా అనాలనిపిస్తే నాలిక కరుచుకుంటాను. ఏదో మంత్రం వల్లించినట్టుగా వీడు చాలా చిన్న పిల్లవాడు అని నాలో నేను అనుకుంటూనే ఉంటాను. నేను నిన్ను ఒక పసిపిల్లవానిగా కాక ఒక పెద్దవాడిలా చూశాను. కానీ బాబు, నిన్ను ఇలా మంచం మీద ముడుచుకుని పడుకుంటుండగా చూస్తుంటే అలసిపోయిన నువ్వు పసివాడిలా కనిపిస్తున్నావు. నువ్వు మీ అమ్మ ఒడిలో నీ తల ఆమె భుజంపై ఆనించి పడుకొని ఉన్నావు. నేను నీ నుంచి మరీ ఎక్కువగా ఆశించాను, చాలా ఎక్కువగా. చూశారా, తెలిసి తెలియని వయసులో చిన్నపిల్లలు తప్పులు చేస్తున్నప్పుడు మనము కసురుకుంటూ వాళ్ళల్లో తప్పులు ఎంచుతూ వాళ్లను సరిగా చేయమని వాళ్లను రిస్ట్రిక్ట్ చేస్తూ ఉంటే వాళ్ళు కుంచించుకుపోతారు. కాబట్టి మనము చిన్న పిల్లలను విశాల హృదయంతో అర్థం చేసుకోవాలి, ప్రేమగా దగ్గర తీయాలి. అప్పుడే వాళ్ళు పరిపక్వత చెందేదానికి, విచ్చుకునేదానికి, చిన్న మొగ్గ విచ్చుకునేదానికి ఏ విధంగా ప్రయత్నిస్తుందో ఆ విధంగా వాళ్ళు కూడా సక్సెస్ అయ్యేదానికి ముందుకెళ్తారు, ఎదిగేదానికి తోడ్పడుతుంది.
ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ సబ్స్క్రైబ్ చేయండి.